దేవుడి పేరుతో నకిలీ విగ్రహాన్ని పెట్టి అది నిజమైన విగ్రహంగా నమ్మించి ప్రార్థనా స్థలాన్ని పాడు చేసిన విషయంలో వ్యక్తిపై కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కుటాగుళ్ల గ్రామానికి చెందిన ఎర్రన్న గారి పెద్దన్న అనే వ్యక్తి మరికొంతమంది గ్రామస్తులు కలిసి ఇచ్చిన ఫిర్యాదు మేరకు తమ గ్రామంలో తూర్పు వైపున చెన్నకేశవ స్వామి చెన్రాయుడి గుడి ఉన్నదని, స్వామివారికి ఐదు రకాల సేవలు ఉంటాయని, స్వామివారిని తమ గ్రామస్తులందరూ కొలుస్తామని, అయితే తమ గ్రామానికి చెందిన నక్కొల్ల గంగన్న తండ్రి చెన్నప్ప అనే వ్యక్తి గత పద్దెనిమిదవ తారీఖున తనకు అమ్మవారు పూనకము వచ్చి అక్కడ విగ్రహం ఉందని చెప్పిందని ప్రజలందరినీ నమ్మించి దేవాలయం ముందు ఉన్న పుట్టలో ముందే తాను ఉంచిన నకిలీ విగ్రహాన్ని తీసి ఊరందరి ప్రజల విశ్వాసాలను కించపరిచి విధంగా వ్యవహరించడమే కాకుండా దేవాలయానికి సంబంధించిన పుట్టను తవ్వి పాడు చేసిన విషయంలో వారు అతనిపై ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police Kadiri town P S.